ఓవైపు వర్షాభావ పరిస్థితులు, మరోవైపు తుఫాన్లు, వడగండ్ల వాన్లు, అకాల వర్షాలతో రైతులు ఒక్క ఆహార పంటల సాగుపైనే ఆధారపడకుండా పాడి పశువుల పోషణ, పాల ఉత్పత్తి, మేకలు, గొర్రెల పెంపకాన్ని ఒక పరిశ్రమగా చేపట్టడానికి ఆసక్తి కనబరుస్తున్నారు. అయితే రైతులు పాల ఉత్పత్తిని పెంచేందుకు అధిక మొత్తంలో పశుగ్రాసాల సాగు చేయాల్సి ఉంటోంది. నాణ్యమైన పోషక విలువలతో కూడిన ఆహారాన్ని పశువులకు దానాగా అందించినప్పుడే మన దేశంలో పాల ఉత్పత్తి గణనీయంగా పెరుగుతోంది. అందుకోసమే ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో పశుగ్రాసాల సాగుపై సమగ్ర సమాచారాన్ని తెలుసుకుందాం. పాడికి ఆధారం పచ్చిమేత. కేవలం వరిగడ్డి, చొప్ప మీదే ఆధారపడితే ప్రయోజనం ఉండదు. పచ్చిమేత అందించినప్పుడే పశువులు ఆరోగ్యంగా ఉండడంతో పాటు సకాలంలో ఎదకు వచ్చి చూలు కడతాయి. పశుగ్రాసాల సాగుతో పాల ఉత్పత్తి ఖర్చులు తగ్గడంతో పాటు లాభసాటిగా ఉంటోంది. పాల ఉత్పత్తిని గణనీయంగా పెంచుతోంది. రైతు తనకున్న భూమిలో కనీసం 10వ వంతు పచ్చిమేత సాగు చేయాలి. ప్రత్యేకంగా భూమిని కేటాయించలేని రైతులు ఇతర పంటల్లో సాళ్ల మధ్య మిశ్రమ పంటగా, రొటేషన్ పైర్లుగా పండ్ల తోటల్లో సాళ్ల మధ్య పశుగ్రాసం సాగు చేయటం లాభదాయకం.
పశువుల మేత కోసం వివిధ పంటల్లో సాగు చేసే గడ్డిని పశుగ్రాసం అంటారు. అటవీ జాతికి చెందిన మొక్కలు కూడా అదే కోవకు చెందినవి. పశువులకు మేతగా ఉపయోగించే పంటల్లో ధాన్యపు జాతి, గడ్డి జాతి, పప్పు జాతి పంటలు ముఖ్యమైనవి. పంట కాలాన్ని బట్టి వీటిని ఏకవార్షికాలు, బహువార్షికాలుగా విభజించొచ్చు. మంచి పశుగ్రాసాలను అధిక ఉత్పత్తితో పండించాలంటే వాటి ముఖ్యమైన రకాలు తెలుసుకోవాలి. యాజమాన్య పద్ధతులపై అవగాహన పెంచుకోవాలి. నేలకు ఆయా వాతావరణ పరిస్థితులకు అనువైన పంటలను సాగు చేసుకోవాలి.
10 పాడి పశువులు, 5 దూడలకు సగటున ఒక సంవత్సరానికి కావలసిన పచ్చిగడ్డి 173 టన్నులు. అంటే ప్రతిరోజు ఒక పశువుకు 40 కిలోలు, ఒక దూడకు 15 కిలోల పచ్చిగడ్డి అవసరమవుతుందన్నమాట. ఈ లెక్క ప్రకారం ఒక సంవత్సర కాలానికి అవసరమయ్యే పచ్చిగడ్డిని ఉత్పత్తి చేసేందుకు రైతు ఒక హెక్టార్ విస్తీర్ణంలో పశుగ్రాసాల సాగు చేయాల్సి ఉంటుంది. నీటి సౌకర్యం ఉన్నప్పుడు ధాన్యపు జాతి పంటలైన జొన్న, మొక్కజొన్న, సజ్జ, టియోసెంట్ పంటలు వేసుకోవాలి. గడ్డి జాతి పంటలైన నేపియర్, జాబ్రా హైబ్రిడ్స్, గినిగడ్డి, పారాగడ్డి, దీనానాథ్ గడ్డి, సిగల్గడ్డి పండించుకోవాలి. పప్పుజాతి పంటలైన లూసర్న్, డెస్మాంథిస్, సోయా చిక్కుడు వంటివి వేసుకోవాలి. వర్షాధారంగా పండించాలంటే ధాన్యపు జాతి పంటలైన జొన్న, మొక్కజొన్న, సజ్జ, కొర్ర, అరికెలు లాంటివి. గడ్డి జాతి పంటల కోసం అంజన్ గడ్డి, మార్వెల్ గడ్డి, రోడ్స్ గడ్డి, స్పియర్ గడ్డి, సెటెరియా గడ్డి, బ్లూ పానిక్ గడ్డి, బ్రుకారియా గడ్డి, జాన్సన్ గడ్డి, సిగల్ గడ్డి వంటివి. పప్పుజాతి పంటలైన Desmanthus, style desmodium, clitoria, centro, rice bean, moth bean, velvet bean, sword bean, కందులు, ఉలవలు, చిక్కుళ్ళు, అలసందలు, గోరు చిక్కుళ్ళు, సోయా చిక్కుళ్ళు కొండ ప్రాంతాల్లో వేసుకోవాలి. చలి ప్రాంతాలైతే ధాన్యపు జాతి పంటలు ఓట్స్, రై, బార్లీ, మొక్కజొన్న, గడ్డి జాతి పంటలు kikuyu grass, tuber grass, rye grass, cactulus grass, setaria grass, పప్పుజాతి పంటలు బర్సీము, లూసర్స్, సెంజి, షప్తాల్, బీన్స్, క్లోవర్తో పాటు రకరకాల పరిస్థితులకు అనుగుణంగా సాగు చేసే పశుగ్రాసాలు వేసుకోవచ్చు. సంవత్సరం మొత్తం నీటి సౌకర్యం ఉంటే హైబ్రిడ్ నేపియర్, లూసర్స్, ఒకే సీజన్లో నీటి సౌకర్యం ఉన్నట్లయితే మొక్కజొన్న పంటలు వేసుకోవాలి. తక్కువ వర్షపాతం ఉన్నట్లయితే జొన్న, సజ్జ పంటలు, చవుడు భూములైతే రోడ్స్ గడ్డి మిశ్రమ పంటలుగా వేసుకోవాలి. తోటలు, చెట్ల నీడలు ఉన్నట్లయితే గిని గడ్డి, స్టెలో, నీరు నిల్వ ఉండే ప్రాంతాల్లో పారగడ్డి, బంజరు, పడావు భూముల్లో స్టైలోతో పాటు అంజన్ గడ్డి వేసుకోవాలి. ఎండుమేతగా నిల్వ ఉండే విధంగా అయితే వరిగడ్డి, జనుము, జొన్న, మొక్కజొన్న పంటలు వేసుకోవాలి.
గడ్డి కొరకు ప్రత్యేకంగా పొలాన్ని కేటాయించలేకపోతే వరి సాగు చేసే ముందున్న 40 నుంచి 60 రోజుల వ్యవధిలో అలసందను సాగు చేసుకోవచ్చు. వరి కోసిన తర్వాత తేమ ఉంటే జనుము, పిల్లి పెసరను సాగు చేసుకోవచ్చు. కందిలో పశుగ్రాసపు సజ్జను, మొక్కజొన్నలో పశుగ్రాసపు అలసందను అంతర పంటలుగా సాగు చేసుకోవచ్చు. తోటల్లో అంజన్ గడ్డి, స్టైలో గడ్డి విత్తనాలను 2:1 నిష్పత్తిలో కలిపి చల్లుకుని 3 నెలల తర్వాత పచ్చిమేతను పొందొచ్చు. కాలువ, పొలం గట్లపై జబ్రా నేపియర్, హెచ్ లూసర్న్లను లేదా సుబాబుల్, అవిసె లాంటి చెట్లను పెంచి కూడా పశుగ్రాసాలుగా సాగు చేయొచ్చు.
అనువైన కాలంలో ఎక్కువగా లభించే పశుగ్రాసాన్ని వివిధ పద్ధతుల్లో నిల్వ చేసుకోవచ్చు. ఈ విధంగా నిల్వ చేసిన గడ్డిని పశుగ్రాసం కొరత ఉన్నప్పుడు ఎండాకాలంలో అంటే ఏప్రిల్ నుంచి జూలై వరకు పశువులకు మేతగా వేసుకోవచ్చు.
పశుగ్రాసాలను హేగడ్డి, సైలేజ్ పద్ధతిలో నిల్వ చేయొచ్చు. గడ్డి జాతి పంటను గాని, ధాన్యపు జాతి గడ్డి గాని లేదా పప్పుజాతి పంటలను కానీ పూత దశ కన్నా ముందుగానే కోసి ఎండబెట్టడం వల్ల ఎండిన గడ్డిని హేగడ్డిగా కొరత సమయంలో వాడుకోవచ్చు. పచ్చిగా ఉన్న పశుగ్రాసాన్ని ముక్కలు ముక్కలుగా చేసి గాలిలేని ప్రదేశంలో పులియబెట్టి నిల్వ ఉంచే స్థితిని సైలేజ్ అంటారు. దీనివల్ల గ్రాసం ఆమ్ల పరిమాణం పెరగటం వల్ల బ్యాక్టీరియా, శిలీంధ్రాలు పెరగలేవు. ఎత్తైన ప్రదేశంలో నీటి ఊటలేని చోట పాతర తవ్వి అడుగు భాగంలో పక్కలకు సిమెంట్ గోడలు కట్టాలి. కట్టర్తో ముక్కలుగా నరికిన మేతను పొరలు పొరలుగా ఆ గుంతలో నింపి గాలి తగలకుండా ట్రాక్టర్తో గాని యంత్రంతో గాని ఒత్తిడికి గురిచేసి అణచాలి. ప్రతి టన్నుకు బెల్లపు మడ్డి 2 నుంచి 3 కిలోలు ప్లస్ రాతి ఉప్పు 2 కిలోలను ఆ పొరల మధ్యలో చల్లాలి. పాతరను భూమికి 2-3 అడుగుల ఎత్తు వరకు నింపి పైన మందమైన పాలిథిన్ గాని వరిగడ్డిని గాని పరిచి మట్టి, పేడ మిశ్రమంతో అలికి గాలి, వర్షపు నీరు లోపలికి పోకుండా జాగ్రత్త పడాలి. పాతర అడుగు భాగం పక్క గోడల్లో ఎండిన వరిగడ్డిని ఉంచితే గడ్డి వృధా కాదు. పాతరేసిన 2-3 నెలలకు గడ్డి మాగి లేత పసుపు రంగులోకి మారి బాగా ఎండిన పండ్లలాగా వాసన వస్తుంది. అవసరాన్ని బట్టి ఆ గడ్డిని బయటికి తీసి సుమారు 20 కిలోల సైలేజ్ను ఎండుమేతతో కలిపి పశువులకు అందించవచ్చు. బాగా తయారైన సైలేజ్ను 1-2 సంవత్సరాల వరకు కూడా నిల్వ చేసుకోవచ్చు. అయితే ఒకసారి సైలేజ్ మూత తెరిచిన తర్వాత దాన్ని నెల రోజుల్లోపే వాడుకోవాల్సి ఉంటుంది. అందుకే కొద్ది కొద్దిగా తీసి వాడుకోవాలి.
పచ్చిక బయళ్లు, బీడు భూముల్లో పశుగ్రాసపు చెట్లను పెంచి ఆ చెట్ల మధ్య గడ్డిజాతి పశుగ్రాసాలైన బాజ్రా నేపియర్ లేదా అంజన్ గడ్డి లేదా గిని గడ్డి, పప్పుజాతి పశుగ్రాసాలైన దశరథ గడ్డి, స్టైలోలను అంతర పంటలుగా సాగు చేసుకోవాలి. ఈ పద్ధతినే సిల్వీ పాశ్చర్ అంటారు. తద్వారా సాలిన పశువులకు పచ్చిమేత అందుబాటులో ఉంటుంది. తక్కువ ఖర్చుతో లభ్యమయ్యే మంచి పోషక విలువలున్న అజోల్లా రకం గడ్డి వల్ల పశువులకు పోషకాలు బాగా అందుతాయి. అజోల్లాలో ప్రోటీన్లు 25 నుంచి 35% ఉంటాయి. ఈ రకంలో విటమిన్లు, ఖనిజాలు, సూక్ష్మ పోషకాలు కూడా ఎక్కువగా ఉంటాయి. కనుక రైతులు తక్కువ విస్తీర్ణంలో తక్కువ కాలంలోనే అధిక దిగుబడిని సాధించొచ్చు. 2 కిలోల అజొల్లా 1 కిలో దానాతో సమానం. దానాతో పాటు అజొల్లాను 1.5 నుంచి 2 కిలోలు కలిపి వాడటం వల్ల పశువుల్లో ఆరోగ్య ప్రమాణాలు పెరగటమే కాక పాల దిగుబడి శాతం కూడా పెరుగుతుంది. నేల అవసరం లేకుండా నీటితో మొక్కల్ని పెంచే పద్ధతినే హైడ్రోఫోనిక్స్గా వ్యవహరిస్తారు. ఈ పద్ధతిలో పశుగ్రాస విత్తనాల్ని హైడ్రోఫోనిక్స్ గ్రీన్ హౌస్ యంత్రాల్లో సాగు చేస్తారు. ఈ పద్ధతికి మొక్కజొన్న, జొన్న, సజ్జ, ఓట్స్, బార్లీ మొదలగు ధాన్యపు జాతి పశుగ్రాసాలు సాగుకు అనువుగా ఉంటాయి. ఈ విధానంలో విత్తిన వారం రోజుల్లోనే మొక్క 25 నుంచి 30 సెంటీమీటర్లు ఎత్తు పెరిగి 1 కిలో విత్తనానికి 6 నుంచి 8 రెట్ల పచ్చిమేత దిగుబడినిస్తుంది.
పశుగ్రాసాల సాగులో రైతులు గుర్తుంచుకోవాల్సిన ముఖ్య అంశాలేంటో ఇప్పుడు చూద్దాం.
గడ్డిజాతి పశుగ్రాస విత్తనాలు చిన్న సైజులో ఉంటాయి కాబట్టి విత్తేటప్పుడు 2 సెంటీమీటర్ల లోతు కన్నా ఎక్కువ ఉండకుండా చూసుకోవాలి. గడ్డి రకం పంటలను 50% పూత దశలో కోసి వాడితే నాణ్యత గల పచ్చిమేతను పొందొచ్చు. మేతలో మూడొంతుల గడ్డిజాతి పశుగ్రాసంతో పాటు ఒక వంతు పప్పుజాతి పశుగ్రాసాన్ని కలిపి మేపటం వల్ల పశువుకు ఎక్కువ పోషకాలు అందుతాయి.
జొన్నగ్రాసాన్ని మాత్రం పూత తర్వాతే కొయ్యాలి. లేకపోతే పశువులకు నాము వ్యాధి సోకే అవకాశం ఉంది. కల్తీ లేని నాణ్యమైన విత్తనాలను మాత్రమే ఎంపిక చేసుకోవాలి. బాజ్రా నేపియర్ హైబ్రిడ్ రకం సాగులో మొదటి కోతను 70 రోజుల తర్వాత, రెండో కోతను 45 రోజుల తర్వాత కోసుకోవాలి. స్టైలో విత్తనాలను వేడి నీటిలో 800 డిగ్రీల్లో 40 నిమిషాలు నానబెట్టి తర్వాత రాత్రంతా చల్లటి నీటిలో నానబెట్టి విత్తుకుంటే మొలక శాతం ఎక్కువగా ఉంటుంది. పశుగ్రాసాల సాగులో వీలైనంత వరకు రసాయన క్రిమిసంహారకాలను వాడకూడదు. క్రిమిసంహారకాల వాడకం వల్ల పశువులకు అనారోగ్యం సోకే అవకాశం ఉంది. ఒకవేళ వినియోగించినా 15-20 రోజుల తర్వాతనే ఆ పంటను వేసుకోవాలి.
రైతుకు వ్యవసాయంతో పాటు పశుపోషణ ఎంతో తోడ్పాటునిస్తోంది. పాడి పరిశ్రమతో రైతన్నలు తమకు కావాల్సిన కనీస పెట్టుబడులను పొందుతూ నష్టాల నుంచి గట్టెక్కుతున్న రైతులు పశుపోషణ లేని వ్యవసాయం వ్యర్థంగా భావిస్తారు. ఈ నేపథ్యంలో పశుపోషణలో పశుగ్రాసం ఎంతో ప్రాధాన్యతను సంతరించుకుంది. పాడి పరిశ్రమ వైపు దృష్టి సారించే రైతులకు ముఖ్యంగా పశుగ్రాసాలు, సాగు విధానాల మెలకువలపై అవగాహన తప్పనిసరి.